నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, machilipatnam బచ్చుపేటలో వేంచేసిన శ్రీ భూపరివార సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవము వైభవోపేతముగా నిర్వహిస్తున్నారు. గురువారం ఉదయం విశ్వక్సేనారాధన, పుణ్యాహవాచనము, ద్విగుణార్చన, కుంభ దేవారాధనలు, హోమములు నిర్వహించారు. రాత్రి 8 గంటలకు శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వార్లకు నయనానందకరముగా దివ్య తిరుక్కళ్యాణ మహోత్సవము జరిగింది. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని కార్యక్రమాలను తిలకించారు.
స్వామివారు శ్రీదేవి మోహించారు. ఇప్పుడు భూదేవికి ఆ మాంగళ్యాన్ని గోవిందా గోవింద. అద్భుతమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించే అర్హత ఉండదు. అంచేత స్వామివారు కూడా మనల్ని అందరినీ అనుగ్రహించేందుకోసము యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే ఆయుష్మంతు అంటూ యజ్ఞోపవీతాన్ని చేశారు. అది యజ్ఞోపవీతం పరమం పవిత్రం. ఆ యజ్ఞోపవీత ధారణ అనేటువంటి శుభ సమయంలో కనుక జరిగితే దాన్ని ఇచ్చేయాలి. ఇప్పుడు చాలా మందికి యజ్ఞోపవీత అర్హతలు ఉన్నా సరే ఏదో ఎక్కడో తగిలించేసి ఊరుకుంటున్నారు. అట్లా కాదు, అది చక్కగా ఎవరికైతే యజ్ఞోపవీతం చేసుకునే అర్హత ఉన్నదో వారంతా యజ్ఞోపవీతం వేసుకోవాల్సిందే. అది నిత్యం ఉండాల్సిందే. ఒకప్పుడు ఒకప్పుడు ఉండకూడదు అనేది ఏమీ లేదు. స్వామివారికి యజ్ఞోపవీత ఆయనకి దిష్టి తీసేశారు. లేదు తలంబ్రాలండి.
పృథివ్యా సప్తధామపి ఇదం విష్ణుర్విచక్రమే త్రేణారదతే మధు త్రీణి పదాని చక్రమే విశ్వత్వాపాదాభ్యः విష్ణోః కర్మాణి పశ్యతే వ్రతాని పశ్యతే తద్విష్ణోః పరమం పదగో సదా పశ్యంతి సూరయః.
తలంబ్రాల పూయడానికి ఎవరు లేచి రాకండి.
పండ్ల వర్తక సంఘం ఆధ్వర్యంలో కోనేరు సెంటర్లో నిర్వహిస్తున్న వసంత నవరాత్రోత్సవాలు ముగిసిన దృష్ట్యా గురువారం ఉత్సవ విగ్రహాలను ఊరేగించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కాగా మచిలీపట్నంలో సుప్రసిద్ధ దేవాలయమైన జోస్యులవారి తోటలో స్వామివారి కళ్యాణోత్సవాల్లో భాగంగా గురువారం పెద్ద ఎత్తున ఊరేగింపు జరిపారు. మేళతాళాలతో ట్రాక్టర్పై స్వామివారిని ఊరేగించారు. అలాగే సీతారాముల కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా మచిలీపట్నంలోని సుప్రసిద్ధ భద్రాద్రి రామాలయంలో గురువారం సాయంత్రం స్వామివారికి ప్రత్యేక అర్చనలు నిర్వహించారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన పోషణ్ పక్వాడా కార్యక్రమంలో భాగంగా గర్భవతులు, బాలింతల సంరక్షణపై ప్రత్యేక దృష్టి సారించాలని కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ కోరారు. బందరు మండలం పి కానూరు అంగన్వాడీ కేంద్రంలో గురువారం పోషణ్ పక్వాడా కార్యక్రమం జరిగింది. గర్భవతులు 1000 రోజుల సంరక్షణపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. గర్భవతులు, పిల్లలకు పౌష్టికాహార లోపాన్ని నివారించాలన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకుడు దివి మహేష్, పంచాయతీ కార్యదర్శి Venkateswararao, supervisor Lakshmi, Israel, ANM Sridevi, Chakka Yedukondalu, Venkanna, Vani, Satyanarayana తదితరులు పాల్గొన్నారు. బాటసారుల దాహార్తికి యూనియన్ బ్యాంకు ఆధ్వర్యంలో చలివేంద్రం ప్రారంభించినట్టు Union Bank regional head K Venkatrao అన్నారు. ఫౌండర్స్ బ్రాంచ్ వద్ద ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని Union Bank regional head K Venkatrao ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఫౌండర్స్ బ్రాంచ్ ఆర్ఎం ఝాన్సీ, దుర్గారావు తదితరులు పాల్గొన్నారు. కాగా మున్సిపల్ కార్యాలయం వద్ద సత్యసాయి సేవా సంస్థల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని Union Bank regional head Venkatrao, జిల్లా సత్యసాయి సేవా సంస్థల కోఆర్డినేటర్ కుమరగిరి చంద్రశేఖర్, మేయర్ వెంకటేశ్వరమ్మ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సమితి convener Pothukuchi Anjaneya Kumar, Gnaneswara Sharma, deputy mayor Madapati Vijayalakshmi తదితరులు పాల్గొన్నారు. గూడూరు మండల పరిధిలోని ఆకులమన్నాడు గ్రామ పంచాయతీ పరిధిలోని అంగన్వాడీ కేంద్రంలో గురువారం 7వ పౌష్టికాహార వారోత్సవాలు సర్పంచ్ మొహమ్మద్ రఫీ ఆధ్వర్యంలో నిర్వహించారు.
ఈ సందర్భంగా పౌష్టికాహారంపై గర్భవతులు, బాలింతలు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MPTC Kolla Lakshmanarao, ICDS supervisor Ushasri, medical సిబ్బంది, అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లు, గ్రామస్తులు పాల్గొన్నారు. గూడూరు మండలం కంకటావ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల మెయిన్ లో గురువారం ఎన్రోల్మెంట్ డ్రైవ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిఎస్ఓ పార్వతి, విద్యాశాఖాధికారులు శేఖర్ సింగ్, పి సుబ్రహ్మణ్యం, పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ గళ్ల దుర్గారాణి, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు నవీన్ బాబు, ఎస్ఎంసి సభ్యులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. పెడన తహసీల్దార్ కార్యాలయంలో గురువారం జాతీయ సర్వే దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా మండల సర్వేయర్ ప్రభుదాసును ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో RI Vijayalakshmi, survey DT Salma, ఎన్నికల డిటి నరసింహారావు తదితరులు పాల్గొన్నారు. మాజీ కౌన్సిలర్ తలారి లీలావతి అందించిన సేవలు స్ఫూర్తిదాయకమని నగర మేయర్ చిటికిన వెంకటేశ్వరమ్మ అన్నారు. గురువారం మున్సిపల్ కౌన్సిల్ సమావేశం తలారి లీలావతి మృతికి సంతాపం ప్రకటిస్తూ వాయిదా పడింది. ఈ సందర్భంగా మేయర్ చిటికిన వెంకటేశ్వరమ్మ మాట్లాడుతూ లీలావతి బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి సేవలందించారన్నారు. ఈ సమావేశంలో కార్పొరేటర్లు పాల్గొన్నారు. సమావేశం 15వ తేదీకి వాయిదా వేసినట్లు మేయర్ చిటికిన వెంకటేశ్వరమ్మ తెలిపారు. బందరు మండలం బుద్దాలపాలెం గ్రామంలో శ్రీరాముల వారి గుడిని కాలితో తన్ని అసభ్య పదజాలంతో దూషించిన ఒక మతోన్మాది అతగాని వర్గం దుశ్చర్యలకు పాల్పడుతూ శ్రీరామ భక్తులను అశ్లీల పదజాలంతో తిడుతూ ప్రాణాలు తీస్తానని మారణాయుధాలతో బెదిరిస్తున్న గూండా గుంపుపై చర్యలు తీసుకోవాలని బందరు తాలూకా పోలీసు స్టేషన్లో హిందూ చైతన్య వేదిక కృష్ణాజిల్లా అధ్యక్షులు, హిందూ బంధువులు ఫిర్యాదు చేశారు. బంటుమిల్లి మండలం బంటుమిల్లి గ్రామంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అదనపు తరగతి గదులు నిర్మాణము మరియు ఆధునికీకరణ చేయు పనులకు శంకుస్థాపన కార్యక్రమంలో పెడన నియోజకవర్గం శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కృష్ణప్రసాద్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అతి కొద్ది రోజుల్లోనే డిగ్రీ కళాశాలకు 5 కోట్ల నిధులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పెడన నియోజకవర్గంలో ఎన్ఆర్జీఎస్ 22 కోట్ల నిధులతో ప్రతి గ్రామంలో ఘన సెంటీమీటరు రోడ్లు, గ్రామాల అభివృద్ధి చేయడం జరుగుతుందన్నారు. పెడన నియోజకవర్గంలో సగంలో ఆగిపోయిన స్కూల్స్ అన్నిటికీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నిధులు కేటాయించారన్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నియోజకవర్గంలో రోడ్ల మరమ్మతులకు 9 కోట్ల 20 లక్షల రూపాయలను విడుదల చేసిందన్నారు. అనంతరం ప్రభుత్వ డిగ్రీ కళాశాల 27వ వార్షికోత్సవ కార్యక్రమంలో పాల్గొని ఆటల పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు.
మధుమేహ వ్యాధిగ్రస్తులు తగిన వ్యాయామం చేస్తూ ఆహార నియమాలు పాటించాలని కృష్ణా విశ్వవిద్యాలయం ఉపకులపతి ఆచార్య కూన రాంజీ అన్నారు. త్రిపుర సుందరి ఫౌండేషన్ 25 వసంతాలు నిండిన సందర్భంగా గురువారం పరాసుపేట సెంటర్లో ఫౌండేషన్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఉపకులపతి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రముఖ వైద్యులు అశ్వని కుమార్ రచించిన గర్భిణీ స్త్రీలలో మధుమేహం అనే పుస్తకాన్ని కేయు కులపతి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఉపకులపతి మాట్లాడారు. రోగులకు ఉచిత సేవా కార్యక్రమాలు నిర్వహించడం ముదావహమన్నారు. త్రిపుర సుందరి ఫౌండేషన్ కార్యదర్శి ప్రముఖ న్యాయవాది వింజమూరి శివరాం మాట్లాడుతూ 1980లో మచిలీపట్నంలో కోట సుందరరామశర్మ ప్రారంభించిన ఫౌండేషన్ పలు వైద్య సేవలు అందిస్తోందన్నారు. మహిళలకు కుట్టు మిషన్లు ఇస్తూ శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో అశ్వనీ కుమార్తో పాటు కృష్ణాజిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ గొర్రెపాటి గోపీచంద్, మాజీ కౌన్సిలర్ కొట్టె వెంకట్రావు, వైద్యులు పవన్ కుమార్, శివప్రసాద్, కుప్పా రామశాస్త్రి, పివి ఫణికుమార్ తదితరులు మాట్లాడారు. ఈ సందర్భంగా ఉపకులపతి రాంజీని, వైద్యులను మాజీ కౌన్సిలర్ కొట్టె వెంకట్రావు సత్కరించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.